Hello friends, Bhakthi Samayam YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో వినాయక పూజకు కావాల్సిన పూజా సామాగ్రి గురించి, అలానే వినాయక విగ్రహం ఎటువంటిది తీసుకోవాలో, ఇంకను వినాయక చవితి రోజున పారాయణ చేయవలసిన శ్లోకాల గురించి తెలుసుకుందాం. మనం కొత్తగా ఏ పని ప్రారంభించినా తొలి పూజ ఆ గణనాథునికే చేయాలి. ఎందుకంటే ఆయన అనుగ్రహం పొందితేనే పనిలో ఎలాంటి విఘ్నాలు లేకుండా అది విజయవంతంగా పూర్తి చేస్తాము. అంతేకాక భాద్రపద శుక్లపక్ష చవితి రోజునే వినాయకుడి జననం జరిగిందని, గణాధిపత్యం వచ్చిందని పలు పురాణ కథలు ప్రచారంలో ఉన్నాయి. అలాంటి వినాయకుడు పుట్టినరోజైన భాద్రపద శుద్ధ చవితి రోజునే వినాయక చవితి పండుగను జరుపుకుంటాము. నవరాత్రి పూజల్లానే ఈ పండుగను కూడా 10 రోజుల పాటు జరుపుకుంటాం. 10వ రోజు అనగా చివరి రోజు నిమజ్జనం వరకు కూడా ప్రతిరోజు గణేశుడికి పూజ చేస్తాము. ఈ పూజా విధానం అన్ని పూజల్లా ఒకేలా ఉండదు. వినాయక పూజకి కొన్ని ప్రత్యేక పుష్పాలు, 21 రకాల ఆకులు, పండ్లు అవసరం. ఒకరోజు ముందే ఈ పూజా వస్తువులన్నీ తెచ్చిపెట్టుకుంటే పూజ చేసే రోజున హడావుడి లేకుండా ఉంటుంది. ముందుగా వినాయకుని మట్టి విగ్రహం. ఈ వినాయక విగ్రహం మాత్రం చవితి రోజున మాత్రమే కొనుక్కొని ఇంటికి తెచ్చుకోవాలి. మిగతా అన్ని వస్తువులు ముందు రోజు తెచ్చిపెట్టుకున్నా ఏం కాదు, కానీ వినాయక విగ్రహం మాత్రం చవితి రోజే తెచ్చుకోవాలి. ఎందుకంటే ముందు రోజే తెచ్చిపెట్టుకుంటే వినాయకుడికి ఏ పూజ జరగకుండా నిద్ర చేసినట్లు అవుతుందని పెద్దలు అంటారు. కాబట్టి చవితి రోజున మాత్రమే తెచ్చుకోవాలి. ఈ విగ్రహం ఎటువంటి తెచ్చుకోవాలంటే కూర్చొని తొండం కుడివైపుకు ఉన్న విగ్రహం అయితే చాలా మంచిది. ఇక తర్వాత పసుపు. ఈ పసుపు ఎంత తీసుకోవాలంటే అక్షంతలు కలుపుకోవడానికి, అలానే పసుపు గణపతిని తయారు చేసుకోవడానికి, పాలవెల్లిని అలంకరించుకోవడానికి, ఇంకా కలశంలోకి, అలానే పీఠం మీద ముగ్గులు వేస్తాం కదా, ఆ ముగ్గులు వేసినప్పుడు పసుపు కుంకుమతో అలంకరించుకోవడానికి, వీటన్నిటికీ సరిపడా తీసుకోవాలి. తర్వాత కుంకుమ. ఈ కుంకుమ కూడా అక్షంతల్లోకి, స్వామివారికి బొట్లు పెట్టి అలంకరించుకోవడానికి, పాలవెల్లికి బొట్లు పెట్టడానికి, కలశంలోకి, పీఠం మీద ముగ్గులు వేసినప్పుడు ఆ ముగ్గులో వేసి అలంకరించుకోవడానికి. ఆ తర్వాత బియ్యం 2 కిలోలు, ఒక అరకిలో ఇక్కడ పూజ కోసం అక్షంతలు కలుపుకోవడానికి, అలానే స్వామివారిని ప్రతిష్ఠించే ముందు పీఠం మీద పోయడానికి, మిగతావి కలశం పెడతాం కదా, ఆ కలశం దగ్గర ఉపయోగించుకోవడానికి. ఆ తర్వాత అక్షంతలు. ఈ అక్షంతలు కలుపుకోవడానికి బియ్యంలో తడి పసుపు, కుంకుమ, అలానే గంధం కలిపి తయారు చేస్తారు. ఆ తర్వాత ఒక గ్లాస్ ఉద్దరిణి. ఉద్దరిణి అంటే నీటిని తీసుకునే స్పూను. ఆ తర్వాత ప్లేట్ ఒకటి, నీటిని నైవేద్యంగా పెట్టడానికి ఒక చిన్న ప్లేటు.
ఆ తర్వాత వినాయకుని పూజకి ఎంతో ముఖ్యమైన పసుపు గణపతి. పసుపు గణపతిని తయారు చేసుకొని పూజలో పెట్టుకోవాలి. vinayaka chavithi రోజున వినాయక వ్రతం ఆచరించే ముందు పసుపుతో చేసిన గణపతిని పూజించాలి. ఈ పసుపు గణపతిని ముందుగానే తయారు చేసి పెట్టుకోకూడదు. పూజకు అన్నీ సిద్ధం చేసుకున్నాక మాత్రమే పసుపు గణపతిని తయారు చేసి గణపతికి పైన కుంకుమ బొట్టు పెట్టి తమలపాకులో ఉంచుకోవాలి. ఆ తర్వాత చిన్న పళ్ళెంలో బియ్యం పోసి ఆ బియ్యం మీద తమలపాకులో ఉంచిన పసుపు గణపతిని ఉంచుకోవాలి. స్వామివారు తూర్పు దిశగా చూస్తున్నట్లు ఉంచుకోవాలి. ముందుగా పసుపు వినాయకుడికి దీప ధూప నైవేద్యాలు పూర్తి చేసి ఆ తర్వాత మాత్రమే మీరు తీసుకొచ్చిన వినాయక విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేసి పూజించాలి. ఇక తమలపాకులు 20, వక్కలు 5, ఎండు ఖర్జూరం 100 గ్రాములు, గంధం ఒక డబ్బా, పువ్వులు ముఖ్యంగా కలువ పువ్వులు, బంతి పువ్వులు, చామంతి పువ్వులు, అలానే ఏదైనా ఎరుపు రంగు పువ్వులు. ఎరుపు రంగు పూలంటే స్వామివారికి చాలా ఇష్టం కనుక ఏదైనా సరే ఎరుపు రంగు పూలను కూడా స్వామివారికి సమర్పించాలి. ఈ పూలు వచ్చేసి అష్టోత్తరం కోసం వాడుకుంటాము, అలానే పూజలో కూడా వాడుకోవడం కోసం. పూలమాలలు 2, ముఖ్యంగా చామంతి పూలమాల, అలానే జిల్లేడు పూలతో చేసిన మాల వేస్తే స్వామివారికి ఎంతో ఇష్టం కనుక జిల్లేడు పూలమాల కూడా ఒకటి. ఆ తర్వాత పీఠం ఒకటి. ఈ పీఠం ఎందుకు అంటే స్వామివారి ఆసనం కోసం, అంటే స్వామివారిని పీఠం మీద ప్రతిష్ఠించడానికి. ఆ తర్వాత పీఠం మీద ముగ్గులు వేస్తాం కదా, దానికోసం బియ్యపు పిండి. ఇంకను పీఠం మీద ఒక వస్త్రం పరచాలి. అది తెలుపు లేదా ఎరుపు లేదా ఆకుపచ్చ రంగు, ఈ మూడింట్లో ఏదైనా ఒక రంగు వస్త్రం పీఠం మీద పరవాలి. ఆ తర్వాత మామిడాకులు. ఈ మామిడాకులు గుమ్మాలకు తోరణాలు కట్టుకోవడానికి, అలానే కలసంలో ఉంచడానికి, ఇంకను పాలవెల్లిని అలంకరించుకోవడానికి ఉపయోగపడతాయి. ఆ తర్వాత చిల్లర నాణేలు 5 నాణేలు, ఏదైనా రాగి నాణెం కానీ వెండి నాణెం కానీ లేదా ఏదైనా రూపాయి బిళ్ళలు కానీ అలా ఏదైనా సరే 5 నాణేలు తీసుకోవాలి. ఆ తర్వాత నీరు, ఇంకను 2 ఎరుపు జాకెట్ ముక్కలు. అలానే దీపారాధన కోసం దీపం కొబ్బరి నూనెతో వెలిగిస్తే చాలా మంచిది, లేదు అంటే ఆవు నెయ్యితో, అది కూడా లేని పక్షంలో నువ్వుల నూనెతో అయినా మంచిదే. ఆ తర్వాత అగరబత్తులు ఒక ప్యాకెట్, కర్పూరం వెలిగించడానికి ఒక ప్లేట్, కొబ్బరికాయలు 2, ఒకటి వినాయకునికి నైవేద్యంగా సమర్పించడానికి, ఇంకొకటి కలశం కోసం. పండ్లు, ముఖ్యంగా వినాయకుని పూజలో అరటి పండ్లు ఉండాలి. ఆ తర్వాత మధుపర్కం. మధుపర్కం కోసం కొద్దిగా ఆవు పాలు, ఆవు పెరుగు, అలానే నెయ్యి కూడా కలపాలి. ఆ తర్వాత పంచామృతం. పంచామృతం కోసం ఆవు పాలు, ఆవు పెరుగు, నెయ్యి, తేనె, పంచదార కలపాలి. ఆ తర్వాత వినాయక చవితి రోజున ముఖ్యమైన వాటిలో పాలవెల్లి ఒకటి. ఈ పాలవెల్లికి కట్టడానికి మొక్కజొన్న పొత్తులు, జామకాయలు, వెలగపండ్లు, సీతాఫల పళ్ళు, దానిమ్మకాయలు, మామిడాకులు ఇలా పాలవెల్లికి కట్టి అలంకరించుకోవాలి. ఆ తర్వాత యాలకులు 21. ఈ 21 యాలకులను దండలా చేసి ఈ మాల స్వామివారి మెడలో వేస్తే ఎంతో మంచిది. ఏదైనా ఆర్థిక ఇబ్బందులున్నా, అలానే మీ పిల్లలు కనుక మీ మాట వినకుండా మొండిగా ఉన్నా ఇలా 21 యాలకులను దండలా చేసి గణేశుని మెడలో వేసి కోరిక నెరవేరితే 3 లేదా 5 సంవత్సరాలు వినాయక చవితికి 21 యాలకుల మాల వేస్తామని సంకల్పం చెప్పుకొని పూజించాలి. అలా చేస్తే తప్పకుండా ఫలితం కనిపిస్తుంది. ఇక ఈ యాలకులను ఏం చేయాలి అంటే, పూజ అనంతరం ఈ యాలకులను తినే పదార్థాల్లో అనగా పాయసం కావచ్చు, ఏదైనా తీయటి పదార్థం లేదా ఏదైనా ఇతర శాకాహార పదార్థాల్లో వేసుకొని తినవచ్చు. ముఖ్యంగా ఈ యాలకులను పిల్లలకు పెడితే తెలివితేటలు మరింతగా పెరుగుతాయి. ఆ తరువాత బెల్లం, గణపతికి ఎంతో ఇష్టమైన నైవేద్యం. పసుపు గణపతికి బెల్లం ఒక్కటే నైవేద్యంగా పెడతాం మనం. అలానే బెల్లం, అటుకులు ఇవి నైవేద్యం కోసం తీసుకోవాలి. తర్వాత కంచు దీపారాధన కుందులు 2, వెలిగించవలసిన దీపారాధనలు 2, అలానే దీపారాధనలో వెలిగించవలసిన ఒత్తుల సంఖ్య 7, వెలిగించవలసిన ఒత్తులు జిల్లేడు ఒత్తులు. వినాయకునికి జిల్లేడు అంటే చాలా ఇష్టం కనుక జిల్లేడు ఒత్తులు వేసి వెలిగించి వినాయకుణ్ణి పూజిస్తే ఎంతో మంచిది. దీపారాధనకు వాడవలసిన నూనె కొబ్బరి నూనె. కొబ్బరి నూనె కాకపోతే ఆవు నెయ్యితో కూడా వెలిగించవచ్చు. వెలిగించవలసిన హారతి ఆవు నెయ్యితో పంచహారతి వెలిగించాలి. అలానే ధరించవలసిన తోరం పసుపు రంగు తోరంలో పువ్వులు ఆకులు ఉంచి కట్టుకోవాలి. నుదుటిన ధరించవలసింది విభూది. 108 సార్లు జపించవలసిన మంత్రం ఓం గం గణపతియే నమః. జపమునకు వాడవలసిన మాల రుద్రాక్షమాల. మెడలో ధరించవలసిన మాల స్ఫటికమాల. చాలామంది కలసం పెడుతూ ఉంటారు కదా, అలాంటి వారి కోసం కలశానికి కావాల్సిన సామాగ్రి ఇప్పుడు చూద్దాం. కలశం ఒకటి. ఆ కలశంలోనికి నీరు, కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, అక్షింతలు, గంధం, ఒక నాణెం, మామిడాకులు 5. ఈ మామిడాకులు 5 కలశంలో పెట్టి అందులో కొబ్బరికాయను ఉంచుతాం. కొబ్బరికాయలు 2. ఈ కొబ్బరికాయలు ఆల్రెడీ ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, ఒకటి వినాయకునికి నైవేద్యం సమర్పించడానికి, ఇంకొకటి కలశంలోనికి. అలానే బియ్యం, పీఠం మీద బియ్యం పోసి అందులో కలశాన్ని ఉంచుకోవాలి. ఇంకా టవల్, అలానే 2 ఎరుపు జాకెట్ ముక్కలు, యజ్ఞోపవీతం 1. ఇంకా నైవేద్యం విషయానికి వస్తే వినాయకునికి ఎంతో ఇష్టమైన నైవేద్యం ఉండ్రాళ్లను మనం సమర్పిస్తూ ఉంటాము. అంతేకాక మోదకములు, బెల్లం అటుకులు, గారెలు, బూరెలు ఇలా మన శక్తి కొద్దీ ఏదైనా సరే సమర్పించవచ్చు. ఇంకా ఈ వినాయక చవితి రోజున పారాయణ చేయవలసినవి గణపతి అష్టోత్తరము, సంకటనాశన గణేశ స్తోత్రం, రుణ విమోచక గణపతి స్తోత్రం, గణపతి సహస్రనామం, శ్రీ గణేశారాధన, గణపతి జననం. ఇవేమి చదవలేని వాళ్ళు విన్నా కూడా సరిపోతుంది. లేదంటే ఓం గం గణపతయే నమః అని తలుచుకుంటూ పూజ చేసుకోవాలి. ఇక పత్రి. ఈ పత్రి విషయానికి వస్తే వినాయకుని పూజలో ఎంతో ముఖ్యమైనది ఈ పత్రి. ఈ 21 రకాల ఆకులతో వినాయకుణ్ణి పూజిస్తే సమస్త పాపాలు తొలగి సకల శుభాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ 21 రకాల ఆకులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది మాచిపత్రం. దీనిని మాచిపత్రి అంటారు. రెండవది బృహతీపత్రం, దీనిని ములక అంటారు. మూడవది బిల్వపత్రం, దీనిని మారేడు అంటారు. నాలుగవది దూర్వాపత్రం, ఇది గరిక. ఐదవది దత్తూర పత్రం, దీనిని ఉమ్మెత్త అంటారు. ఆరవది బదరీపత్రం, దీనిని రేగు అంటారు. ఏడవది అపామార్గ పత్రం, దీనిని ఉత్తరేణి అని అంటారు. ఎనిమిదవది తులసి పత్రం, దీనిని తులసి అంటారు. ఈ వినాయక చవితి రోజున మాత్రమే ఈ తులసి పత్రాలను స్వామివారికి సమర్పిస్తాము. ఇక మిగతా ఏ రోజు కూడా తులసి పత్రాన్ని స్వామివారికి సమర్పించకూడదు. తొమ్మిదవది చూతపత్రం, దీనిని మామిడి అంటారు. పదవది కరవీర పత్రం, దీనిని గన్నేరు అంటారు. 11వది విష్ణుక్రాంత పత్రం, దీనిని శంఖపుష్పం అని కూడా అంటారు. 12వది దాడిమి పత్రం, దీనిని దానిమ్మ అని పిలుస్తారు. 13వది దేవదారు పత్రం, దీనిని దేవదారు అంటారు. 14 మరువక పత్రం, దీనినే దవనం లేదా మరువం అని కూడా పిలుస్తారు. 15 సింధువార పత్రం, దీనినే వావిలి అని పిలుస్తారు. 16 జాజిపత్రం, దీనిని జాజిమల్లి అని కూడా పిలుస్తారు. 17 గండకీ పత్రం, దీనిని లతాదూర్వ అని పిలుస్తారు. 18 సెమీపత్రం, దీనినే జమ్మి అని కూడా పిలుస్తారు. 19 అశ్వత్థపత్రం, దీనిని రావి అని కూడా పిలుస్తారు. అలానే 20వది అర్జున పత్రం, దీనినే తెల్లమద్ది అని పిలుస్తారు. 21 అర్కపత్రం, దీనినే జిల్లేడు అని కూడా పిలుస్తారు.
ఎవరికైనా సరే ఈ 21 రకాల పత్రి దొరకని వాళ్ళు 5 లేదా 9 లేదా 11 రకాల పత్రి దొరికినా దానితో పూజ చేసుకోవచ్చు. లేదు అంటే వినాయకునికి ఎంతో ఇష్టమైన గరిక, అది ఎక్కడైనా దొరుకుతుంది కాబట్టి ఆ గరికొక్కటి దొరికినా సరే స్వామివారి ముందు ఉంచి పూజ చేసుకోవచ్చు. అసలు మాకు ఏ పత్రి దొరకదు అనేవాళ్ళు ఈ పత్రిని మనసులో తలుచుకుంటూ తులసి ఆకులు లేదా అక్షంతలు చేతిలోకి తీసుకొని పూజ చేసుకోవచ్చు. ఇదండి వినాయక చవితి నాడు పూజకు ఏ ఏ వస్తువులు కావాలో తెలుసుకున్నాం కదా. మరిన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విషయాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.